మొట్టమొదటిగా ఆయన మనల్ని క్షమించడానికి కావలసినటువంటి రీజన్ ఏంటంటే, అయ్యా మనల్ని ఎందుకు క్షమిస్తాడు, ఎలా క్షమిస్తాడంటే ఆయన వేడుకోవాలా. ఎలా వేడుకోవాలి? దేవుని మందిరానికి వచ్చాం, ఆయన పాదముల చెంతకు వచ్చినప్పుడు ప్రభువును వేడుకునే విధానంలో వ్యత్యాసం ఉంది. అయ్యా ఎలా వేడుకోవాలయ్యా? మగ్దలేన సారీ ఈ ఒక స్త్రీ మిట్ట మధ్యాహ్నం వాటర్కి వెళ్ళింది, నీళ్ళకి వెళ్ళినటువంటి స్త్రీ మనందరికీ తెలుసు. ఆమె నూతి దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకుంటూ ఉంటుంది. యేసు ప్రభు వచ్చారు, మాట్లాడారమ్మా బాగున్నావు, ఎలా కొద్దిగా మంచినీళ్ళు ఇస్తావంటే, అయ్యా మీకు మాకు సెట్ అవుతాయా, మీరేమో యూదులు, నేనేమో సమరయ స్త్రీని కదా, మీకు నాతో పొత్తేలయ్యా, మీరే అంటే మీరు మాతో మాట్లాడకూడదు, అసలు నేను ఇచ్చిన నీళ్ళు తాకూడదు అని అంటే యేసు ప్రభు అన్నారు, అదేం కాదమ్మా, నా గురించి పరిపూర్ణంగా నీకు తెలుసుంటే అసలు ఇలా భేదాభిప్రాయాల గురించి నేను చెప్పేదాన్ని కాదు, నేను అసలు ఎవరో తెలుసా అని అంటే, సరే మొత్తానికి అంత విన్న తర్వాత ఈయన ఏమన్నాడంటే, సరే నీ భర్తను తీసుకురా అన్నారు లేదా అంటే, నా భర్త ఈవిడ కొంచెం సంకోచిస్తుంది. సంకోచిస్తున్నప్పుడు యేసు ప్రభు ఏం చెప్పారు? ఇప్పుడు ఉన్నవాడు కూడా కాడే.
నీ భర్త కాదు.
అంటే ప్రభువును వేడుకునే విధానంలో మన భక్తి జీవితంలో వ్యత్యాసం అనేది ఎక్కడ కనబడుతుందంటే, దేవునికి తెలుసు మన మనస్తత్వం ఏంటో, మన భక్తి నడవడిక ఏంటో దేవునికి తెలుసు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత, అయ్యా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా భక్తి జీవితాన్ని దేవుని ముందు కనబరుస్తూ ఉన్నాను, అయితే నాకు ఆశీర్వాదాలు రావడం లేదయ్యా, నా జీవితంలో కార్యాలు జరగడం లేదనంటే ఆయనకి తెలుసు. ఏం తెలుసు ఆయనకి? కొన్నిసార్లు అంటాం కదా, నీ గురించి నాకు తెలుసు అన్నాడు, నీకు ఏం తెలుసు నా గురించి అంటారు. మనుషులుగా మనకి తెలియకపోవచ్చు, కానీ ఆయన అన్నాడు, ఇప్పుడు ఉన్నవాడిని భర్త కాదమ్మా, ఈయన ఐదోవాడు కదా, లేకపోతే ఇప్పుడు ఉన్నవాడిని భర్త కాదు అయినా అంటే ఇప్పుడు ఆవిడ అనుకుంది ఇంకా దాయడానికి ఏం కూడా లేదు కదా అనుకుని కొండ అక్కడ వదిలిపెట్టింది. అంటే మీరు జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, ఆ పాత రోత జీవితాన్ని అక్కడ వదిలిపెట్టేసింది. అయ్యా ఇది నా పాత జీవితం, ఇది వదిలిపెట్టిన తర్వాత ప్రభువుని వేడుకుంది, అయ్యా ఇదిగో అదేదో నీళ్ళు అన్నావు కదా, ఆ నీళ్లు నాకు ఇస్తావా అంటే ఆయన ఇచ్చే నీళ్లు జీవజలపు ఊట. అప్పుడు కదా మన జీవితాలు ఆశీర్వాదాలు వస్తాయి, అప్పుడు కదా మన జీవితాలు ఆధ్యాత్మిక ఎదుగుదలను మనకు కనబడుతుంది. అంటే ఇప్పుడు మన జీవితంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ ప్రార్థన అంటే అన్ని రకాల ప్రార్థన ప్రయ-, ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. చూడండి, కొన్నిసార్లు కొన్ని రకాల కూరల ప్రయోగాలు చేస్తూ ఈనాడు యూట్యూబ్ ఎక్కువైపోయి యూట్యూబ్లో ప్రతి తల్లి గరిటెడుకున్న ప్రతి అమ్మ అని మిమ్మల్ని కాదు, గరిటెడుకున్న ప్రతి తల్లి రకరకాల ప్రయోగాలన్నీ చేసి వీడియో పెడుతుంది. అందులో ఇదిగో ఈ కూర ఇలా వండితే బాగుంటుంది, నేను ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి అంటే ఏం చేస్తారు కొంతమంది, శుక్రవారం సంత తేరగా ఉంది కాబట్టి అన్ని రకాలు తీసుకొచ్చి లేనిపోయిన ప్రయోగాలన్నీ చేసి ఆ గంటల తరబడి బాత్రూంలో కూర్చోబెడతారు. అంటే ఏ ప్రయోగాలు, ఎవరో ఏదో చెప్పారు ప్రయోగాలు చేసి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఏమంటాడంటే వేడుకోవాలా ప్రార్థన. చాలా రకాల ప్రార్థన ఉంది. ఎవరో చెప్పారు ఉపవాసం ప్రార్థన చేస్తే నా జీవితంలో దేవుడు కార్యం చేశాడని. ప్రార్థన చేయడానికి వెళ్ళాం, ఉపవాసం ఉన్నాం, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు